అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫతహ యాభై ఏడవ వివరణ నాలుగవ రుకు. ఈ విధంగా వీరు ప్రవక్త సహచరులపైన వ్యంగ్యం వ్యక్తం చేసే మార్గం వెదుకుతారు. ఈ ఆయత్ ద్వారా సహచరుల్లో చాలామంది నిజమైన ఇస్పాసులు, సదాచారులు కారు అని వాదిస్తారు. కానీ ఈ వ్యాఖ్యానం ఇదే సూరాలోని ఆయట్లు నాలుగు, ఐదు, పద్దెనిమిది, ఇరవై ఆరుకు విరుద్ధమవుతుంది. స్వయంగా ఈ ఆయట్లోని ప్రారంభ వచనాలకు సైతం ఇది అనుగుణ్యం కాదు. నాలుగు, ఐదవ ఆయట్లలో అల్లాహ హుదేబియాలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తోడుగా ఉన్న సహచరుల సహచరులందరి హృదయాలలో ప్రశాంతత, నెమ్మది అవతరింపజేసినట్లు, వారి విశ్వాస స్థితిలో వృద్ధి అయినట్లు పేర్కొన్నారు. మరేమో వారిలో ఎటువంటి మినహాయింపు లేకుండా వారందరూ స్వర్గంలో ప్రవేశిస్తారన్న శుభవార్త కూడా అందజేశారు. పద్దెనిమిదవ ఆయట్లో చెట్టు నీడన ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రమాణం చేసిన వారందరి ఎడల తన ప్రసన్నతను ప్రకటించాడు. ఇందులోనూ ఎటువంటి మినహాయింపు లేదు. ఇరవై ఆరవ ఆయట్లో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులందరి కొరకు మూమినీన్, విశ్వాసులు అన్న పదప్రయోగం చేశారు. పదప్రయోగం చేశాడు. వారికి తన ప్రశాంతత అవతరింపజేసే వార్త అందజేశాడు. వీరు నిష్ఠా గరిష్ట వచనానికి కట్టుబడి ఉండేందుకు ఇతోధికంగా హక్కుదారులని, దానికి అర్హులని సెలవిచ్చాడు. ఇక్కడ కూడా ఎవరైతే వీరిలో విశ్వాసులైన వారో వారి కొరకే ఈ వార్త అందజేయబడుతున్నదని చెప్పలేదు. ఇకపోతే ప్రస్తుత ఆయత్ ప్రారంభ వచనాలలో పేర్కొన్న వర్ణన మహానీయ మొహమ్మద్ దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంకు తోడుగా ఉండేవారందరికీ వర్తిస్తుంది. ఎవరెవరైతే ఆయనకు తోడుగా ఉన్నారో వారు ఫలానా ఫలానా విధమైన వారు అన్న పదాలు వచ్చాయి. ఆ తర్వాత అకస్మాత్తుగా చివరి వచనానికి రాగానే వీరిలో కొందరు విశ్వాసులు, సదాచారులు అని మరికొందరు కారని సెలవిచ్చే అవకాశం ఏముంది? సందర్భమేముంది? అందువల్ల ఇక్కడ మిన్ అన్న పదం కొందరిని సూచించడానికి అన్న అర్థం గ్రహించడం వచనాక్రమానికి విరుద్ధమైనది. వాస్తవానికి ఇక్కడ మిన్ అన్న పదం వివరణకే ఏ విధంగానైతే విగ్రహాల అశుద్ధత నుండి తప్పించుకోండి లోని మిన్ కొందరిని సూచించడానికి కాదో, తప్పనిసరిగా వివరణ కొరకే ప్రయోగించబడిందో అదేవిధంగా ఇక్కడ అది వివరణ కొరకే ప్రయోగించబడింది. అలా కాకపోతే ఈ ఆయత అర్థం విగ్రహాలలో ఏమైతే అశుద్ధమైనవో వాటికి దూరంగా ఉండండి అని అవుతుంది. దాని పర్యవసానం మరికొన్ని విగ్రహాలు శుద్ధమైనవని నిర్ణయించవలసి ఉంటుంది. వాటి ఆరాధన నుండి తప్పించుకోవడము అవసరమై ఉండదు.